ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రథసప్తమి అనేది ఉత్తరాయణం వచ్చిన తర్వాత వచ్చే మాఘమాసంలో సప్తమి తిథి రోజున వస్తుందన్నమాట. మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి రోజున ఈ రథసప్తమి పండుగను జరుపుకుంటారు. మనకి ప్రతి నెలలోనూ సప్తమి తిథి వస్తుంది. సూర్యుని గమనం అనేది 7 గుర్రములతో బంగారు రథం మీద సాగుతుందన్నమాట. సూర్యగమనం ప్రకారము ఉత్తరాయణము, దక్షిణాయనము అని రెండు విధములుగా ఉంటాయి. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనం ఉంటుంది. సూర్యరథము దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం చేసినప్పుడు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఆ ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత ఉత్తరాయణ ప్రారంభ సూచకముగా రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈ రోజున పవిత్ర దినముగా భారతీయులందరూ సూర్యభగవాన్ని ఆరాధిస్తారన్నమాట. ఇందులో బా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించు వారందరూ భారతీయులు. భారతీ అంటే వేదమాత, వేదమాత ఆరాధించువారు భారతీయులు. మాఘమాసంలో వచ్చే ఈ సప్తమి తిథిని మాఘసప్తమి లేదా సూర్యుని పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈ మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణముతో సమానము. ఈ రోజున అరుణోదయ వేళనే స్నానము చేసి జప, అర్ఘ్య ప్రదాన, తర్పణ దానాదులన్నీ చేయవలెను. ఈ రోజున అవన్నీ చేసుకున్నట్లయితే అనేక కోట్ల రెట్లు పుణ్యఫలమును, ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది. సప్తమి నాడు షష్ఠి తిథి కూడా ఉందనుకోండి. అంటే షష్ఠీ సప్తమి తిథుల యోగమునకు పద్మమని పేరు. ఈ రోజున తిథి కూడా అలానే వచ్చింది. షష్ఠి సప్తమి రెండూ కలిశాయి. ఈ యోగము సూర్యునికి అత్యంత ప్రీతికరము. ఆ సమయమున 7 జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానము చేసినచో 7 జన్మలలో చేసిన పాపములు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధము. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలనే సూర్యునికి జిల్లేడు అంటే ఎక్కువ ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్త అశ్వములకు చిహ్నం మాత్రమే కాకుండా 7 జన్మల్లో చేసిన పాపములను, 7 రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ జన్మలోనూ జన్మాంతరంలోనూ మానసిక, వాచిక, శారీరకములు తెలిసి చేసేవి, తెలియక చేసేవి కలిసి మొత్తం 7 పాపములు, నేడు రోగాలకు కారణములు. ఈ రథసప్తమి రోజున బంగారంతో కానీ వెండితో కానీ రాగితో కానీ రథమును చేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగు గల సూర్యుని ప్రతిమను ఉంచి పూజించి గురువునకు ఆ రథమును దానమియ్యవలెను. ఆ రోజున ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమములను చూచుచూ కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్యభగవానుని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు కరియునని పురాణ ప్రబోధము. ఈ మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి రోజున సూర్యభగవానుడు జన్మించాడని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ రోజున సూర్యుడు తన రథాన్ని యొక్క దిశను మార్చుకుంటాడనమాట. అలా అప్పుడు మనం చేయాల్సిన కొన్ని పనులు చేయటం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందటమే కాకుండా దీర్ఘకాలిక వ్యాధులు ఏమన్నా ఉంటే వాటి నుంచి ఉపశమనం కూడా లభిస్తుందన్నమాట. ముందుగా బ్రహ్మముహూర్తంలో మనం స్నానం చేసుకుని సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించి తర్వాత మనం పూజను అనేది ప్రారంభించుకోవాలన్నమాట. అందులో భాగంగా ముందుగా మనము ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్రదేశాన్నంతా ఆవు పేడతో అలికి శుభ్రం చేసుకుని అక్కడ మనం రథం ముగ్గును పెట్టుకోవాలి. అదేవిధంగా మీరు ఎక్కడైతే పాలు పొంగించుకోవాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో కూడా ఆవు పేడతో అలికి పద్మ ముగ్గు వేసుకుని అక్కడ మనం వేరు పిడకలు అంటారు. అంటే ఆవు పేడ వేసిన తర్వాత వాటిని అలాగే ఎండబెడతారు, అవే వేరు పిడకలు. వాటితో మనం పాలు అనేవి పొంగించుకుంటాం అన్నమాట. పాలు అనేది అలా 3 సార్లు పొంగిన తర్వాత అందులో బియ్యం వేసుకుని క్షీరాన్నం అనేది చేసుకుంటాం. ఆ తర్వాత సూర్యభగవానుకి ఆ ప్రసాదాన్ని చూపించి పూజ అనేది చేసుకుంటామన్నమాట. ఈ పూజకి ముఖ్యంగా చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు ఉపయోగిస్తారు. చిక్కుడు కాయలతో రథాన్ని కూడా చేస్తారనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా 2 కాయలకి అలా ఈనుపుల్లలను, పచ్చి ఈనుపుల్లలను గుచ్చుకుని ఇంకొక 2 కాయలను కూడా అలానే గుచ్చుకోవాలి. తర్వాత వారండింటిని ఒకదాని మీద ఒకటి ఉండేటట్టుగా మధ్యలో పొడుగ్గా ఇనుపుల్లలు పెట్టుకోవాలన్నమాట. ఆ పైన ఇంకొక 3 చిక్కుడుకాయలని పెట్టుకుని 7 చిక్కుడుకాయలతో రథంలా సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా 2 కాయల్ని పెట్టి దానికి పొడుగు ఇనుపులు ఉంచి దాన్ని కూడా చిన్న రథాలుగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ముందుగానే మనం మొత్తం అలుకుకుని ముగ్గులు అనేవి పెట్టుకున్నామన్నమాట. ఇప్పుడు పాలు అనేది పొంగించుకుని పూజ అనేది ప్రారంభిద్దాము. ఈ రోజున ఉదయము మనం 7 జిల్లేడు ఆకులతో చేయకపోయినా ఇంటి దగ్గరే ఒక జిల్లేడాకు ఒక రేగిపండు తల మీద పెట్టుకుని స్నానం అనేది చేయొచ్చు అన్నమాట.
ఇప్పుడు ఈ రథంలో మనం చిక్కుడాకును పెట్టుకుని అందులో సూర్యభగవానుని ప్రతిమను పెట్టుకుని పూజ అనేది చేసుకుందాము. క్షీరాన్నం అనేది సిద్ధంగా ఉంది. మనం వేరు పిడకల మీద ఈ క్షీరాన్నాన్ని ఉడికించుకున్నాం అన్నమాట. ఇది మంట కింద రాదు, ఆ అగ్గి ద్వారానే ఉడుకుతుంది. అంటే అగ్గి పొగ అలానే ఉడికిపోతుంది. ఇక్కడ మనము ముందుగా కొంచెం అగ్నిదేవుడికి ఈ ప్రసాదాన్ని సమర్పించి తర్వాత సూర్యభగవానికి నివేదిద్దాము. ఈ రోజున నూనెతో వండిన పదార్థాలను తినరు, అలానే కోసిన వాటిని కూడా తినరనమాట. కత్తిపీటతో కోసినవి కానీ చాకుతో కోసిన వాటిని తినరు. దానికోసం పెద్ద వంకాయల్ని ఎలాగైనా అగ్గి ఉంటుంది కాబట్టి ఆ అగ్గిలోనే ఆ వంకాయల్ని కొన్ని పచ్చిమిరపకాయలని వేసుకుంటే వంకాయ పచ్చడి చేసుకోవచ్చు అనమాట. క్షీరాన్నం అనేది తయారైపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో మనం సూర్యభగవాన్ని అలానే రథాన్ని అలానే మనం ఏదైనా దేవుడి ఫోటోల్ని పెట్టుకోవాలనుకుంటే వాళ్ళని కూడా ఉంచుకుని పూజ అనేది మొదలు పెట్టుకోవచ్చు. పూజ అనేది పూర్తయిన తర్వాత ప్రసాదం నైవేద్యం అంతా స్వామికి చూపించేసుకున్న తర్వాత మనం ఏవైతే చిన్న చిన్న రథాలను ఏర్పాటు చేసుకున్నామో వాటిలో ఒక చిక్కుడాకును పెట్టి అందులో కొంచెం క్షీరాన్నం, కొంచెం చెరుకు ముక్క, ఒక రేగిపండు పెట్టుకుని ఆ రథాన్ని పిల్లలకి లేదంటే చిల్లర డబ్బులు కూడా పెట్టుకుని పిల్లలకి ఎవరైనా వస్తే వాళ్ళకి అది అలా తీసుకుని వెళ్తున్నట్టుగా తీసుకువెళ్ళి ఆ ప్రసాదాన్ని ఇస్తూ ఉంటారనమాట. ఈ పూజ అనేది మనం పూజా మందిరంలో కాకుండా ఆరు బయట మన తులసి వనం దగ్గర చేసుకుంటాము. ఎందుకంటే అక్కడ మనకి సూర్యకిరణాలు అనేవి మన శరీరాన్ని తాకుతాయి. ఆ సమయంలో మనం ఒక గంట కూర్చున్నా అరగంట కూర్చున్నా ఆ సూర్యకిరణాల వల్ల మన ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందన్నమాట. దీర్ఘకాలిక వ్యాధులు కూడా ఈ సూర్యకిరణాలు ఇలా ఉత్తరాయణంలో ప్రవేశించినప్పుడు ఆ సూర్యుడు నుండి వచ్చిన కిరణాలు ఆ తాకిడికి మనకి ఆరోగ్యం అనేది చాలా వరకు మెరుగుపడుతుంది. పూజ అనేది పూర్తి అయిపోయిన తర్వాత మనం ఏదైతే పళ్ళెంలో సూర్యభగవాన్ని అలానే ఒక అద్దాన్ని మిగతా దేవతా ప్రతిమలను పెట్టుకుంటామో పెట్టుకున్న తర్వాత మనం ఆ పళ్ళెంతో పాటుగా పైకి లేపి అద్దంలో సూర్యభగవాన్ని చూసి, ఎందుకంటే మనం డైరెక్ట్గా స్వామిని చూడలేం కాబట్టి అలా అద్దంలో చూసి దండం పెట్టుకుంటామన్నమాట. ఆ విధంగా పూజ అనేది పూర్తి అవుతుంది. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఓం శ్రీమాత్రే నమః.